హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా లల్లీకి హాఫ్ డే అండి. అయితే ఇవాళ సింహాచలం గిరి తిరగడం కదా, అందువల్ల నుంచి హాఫ్ డే, స్కూల్ అటువైపే. అయితే క్యారేజ్ లేదండి ఇవాళ, మధ్యాహ్నం వండుతాను నెమ్మదిగా. ఇడ్లీ పెట్టాను, ఏపిన శనగపప్పు పలుకులు చట్నీ. ఇంకా పడుకొని లేగలేదండి. 6:20 అయింది టైము. పడిపోతావు, నేను ఎత్తుకుంటే ఉంటుంది కాదు, దిగిపోతుంది. దించేసాను, పాటలు వేసాను, చూస్తుంది. మళ్ళీ ఏమొచ్చేస్తున్నా, పడిపోతావు పడిపోతావు పూజీ, పడిపోతావు, పడిపోతావు. ముమ్ము. చట్నీ అయితే చేసేసానండి. లలియన్ స్కూలు సింహాచలం వైపేనండి, అందుకే హాఫ్ డే ఇచ్చారు, అటు నుంచి నడుస్తారని. తర్వాత మా ఇంటి పక్క నుంచే నడుస్తారు, సాయంత్రం చూపిస్తాను అయితే. ఇంకా ఇక్కడ వాషింగ్ మిషన్ మీద ఉన్నాయి. మా లల్లి అయితే రెడీ అయిపోయింది, మా పూజమ్మ కూడా రెడీ అయిపోయింది. మా పూజమ్మ అయితే పడుకుంటుంది, లల్లి అయితే స్కూల్కి వెళ్ళిపోద్ది, హాఫ్ డే కదా. తెచ్చిసుకో, సూ తెచ్చిసుకో. అలా తెచ్చి. టైం అయితే 8:20 అయ్యింది. ఇంకో 10 నిమిషాల్లో ఫోన్ వస్తుంది, వెళ్ళిపోద్ది కిందకి. మా పూజమ్మ అయితే బాయ్ చెప్పేస్తుంది అక్కకి. ఎలాగమ్మ చెప్తావు బాయ్ చెప్పు అక్కకి, చెప్పు బాయ్ చెప్పు పూజి, చెప్పు బాయ్ చెప్పాలి. ఎలా చెప్తావు, ఎలా చెప్తావు చెప్పు, బాయ్ చెప్పు, చెప్పు అలా చెప్తుంది. తర్వాత ఇంటికి వచ్చి పడుకుండిపోద్ది కదా అక్క బాయ్ చెప్పేసి. వచ్చిన తర్వాత అదే లల్లిని పంపించిన తర్వాత ఈ గిన్నెలన్నీ తోమాలి. ఇడ్లీ పెట్టని ఎక్కువైపోతుంది ఇవాళ ఈవేళ కదా కదా. అప్పుడు తడిగుడ్డలు పెట్టేసి దీపం పెట్టాలి, ఆ తర్వాత వంట చెయ్యాలి.
బట్టలు అయితే డ్రై అవుతున్నాయండి. కుళాయి వచ్చింది, నీళ్ళు కూడా పట్టేశాను. గిన్నెలన్నీ తోమేసి ఎండలో పెట్టాను. మా చిన్నమ్మాయి అయితే ఇంకా లేగలేదండి, పడుకుంది. గోంగూర వండుదామని చెప్పేసి కడిగేశాను. దీపం అయితే పెట్టేశానండి. గోంగూర పక్క బియ్యం కడిగేసి పెట్టాను, మరో పక్క గోంగూర ఉడుకుతుంది. ఇది కూడా అందులో వెయ్యాలి, పొంగిపోతుందని చెప్పి కొద్ది కొద్దిగా వేస్తున్నాను. టైం అయితే పావు తక్కువ ఎనిమిది అయ్యిందండి. మా చిన్నమ్మాయి పడుకుంది. మా పెద్దమ్మాయి అయితే అక్కడ తిరుగుతున్నారు కదా, మా ఇంటి పక్కనే గిరి తిరిగిన వాళ్ళు తిరుగుతున్నారని చెప్పి చూడడానికి వెళ్ళింది. చిన్న వీడియో తీశానండి నేనైతే. అన్నం అయితే ఉడుకుతుంది. ఇందాకడదే గోంగూర కొద్దిగా ఉంది. మా వారు కూడా నడవడానికి వెళ్ళారండి. 2:30కి వెళ్ళారు, మరి 2 గంటలకు వస్తారు. అతనైతే రారు భోజనానికి. లల్లికి నాకు బియ్యం కడిగేసి పెట్టాను, గోంగూర సరిపోతుంది. గిన్నెలు అయితే తోమలేదండి. వెళ్ళి వెళ్ళి అదే చిన్న అమ్మాయి నేను పెద్ద అమ్మాయి కలిపి అక్కడే ఉండిపోయాము ఇప్పటి వరకు. అక్కడ చూసుకొని జనాలు తిరుగుతున్నారు కదా. ఇప్పుడే వచ్చి బియ్యం కడిగాను, స్టవ్ మీద పెట్టి చిన్న అమ్మాయిని పడుకోబెట్టాను. సీరియల్ చూస్తున్నాను.
ఇప్పుడు ఎక్కువయ్యారు జనాలు. లైనే ఒక పెద్ద లైన్.
వెళ్ళవా?
నాకు తెలిసిన వాళ్ళకి అది బాగోదు, అందరూ తెలిసిన వాళ్ళే.
ఆయన కూడా చూసి వస్తారు అసలు వస్తారు.
నడిచిన వాళ్ళు తిన్నా పర్లేదు, మనటం వెళ్తే ఏటి కక్కుర్తి అనుకుంటారు. నేను వంట చేసేసాను.
చేస్తాను.
ఎందుకు అన్నం ఉంది, గోంగూర ఉంది.
విత్తిన గోంగూర ఉంది కూడా తినాలి. అలాగయ్యా బంగాళదుంప చేసాను. ఇందాక చేసాను. ఏదో
కుమారమ్మ వెళ్ళింది బాగానే, నన్ను రమ్మన్నది, నేనే వెళ్ళలేదు.
నేను నన్ను వస్తాను. నేను మామూలుగా
వెళ్ళు వెళ్ళు పర్వాలేదు. ఇప్పుడు వరకు జనాలు లేరు కానీ ఇప్పుడు ఎక్కువయ్యారు.
ఇప్పుడే చల్లగా ఉంటుంది కదమ్మా, బయలుదేరుతుంది. కాలేజీ.
నేనైతే ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోమాలండి. తోమేసి మరి పడుకోవటమే.
ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye, good night.